హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world. ఏమో పని పెట్టుకున్నావేందే ఇవన్నీ పెట్టి, tooth paste, soda, baking soda, ఇదేంది
Head light restore,
head light ఏంది ఇది?
head light try
ఇప్పుడు బాగా చేయాలనా? గుడికాయ పట్టింది, దీన్ని బాగా చేస్తాడంట, చూద్దాం ఏం చేస్తాడు. ఫస్ట్ నీళ్ళు పెట్టి ఇది చేయాలి. ఎన్నో చూసి ఉంటావు కదా, video చూసినావా?
video
యూట్యూబ్ వీడియో చూసి ఉంటారు. నేను తూడ్చేస్తున్నావు మళ్ళా. W forty
W D forty restore head light restore cleaner.
ఏ ఏంది glass? ఓ Head light restore స్ప్రేనా? Okay. ఇంకా మళ్ళీ అది కొట్టినాక ఇంకా టూత్ పేస్ట్లు ఎందుకే?
అన్నీ పెట్టాలి.
టూత్ పేస్ట్ ఏ టూత్ పేస్ట్ అయినా సరేనా? ఆ కోల్గేటే పెట్టాలనా?
కోల్గేట్ లేదు కాబట్టి క్రెస్ట్ పెడుతున్నాం.
క్రెస్ట్ పెడుతున్నావు, కోల్గేట్ పెట్టాలనా యాక్చువల్గా?
తెలియదు.
ఏదైనా సరే. ఓకే ఓకే. ఇప్పుడు బేకింగ్ సోడా వేస్తున్నావా? ఓకే.
వేసి కొద్దిగా రబ్ చేయాలి.
దేనితో? శాండ్ పేపర్ తోట? ఓకే. ఇది శాండ్ పేపర్ కొనుక్కొచ్చుకున్నావా?
Hundred standard paper, hundred hundred thousand gauge.
oh థౌజండా? Thousand. Okay. ఇక అవన్నీ పెట్టి ఇక ఈ శాండ్ పేపర్ తోటి ఇట్లా రుద్దిండి కోసేపు. అమ్మా కొంచెం తెల్లగా అయింది. అగో అక్కడైతే తెల్లగా ఉంది, ఇక్కడ కొంచెం జర మంచిగానే అవుతుంది. Wow super. మళ్ళీ ఇదేంది?
Citric Tide
citric. Okay, Pine-Sol అంట. పైనసోల్ దాని మీదకి వెళ్ళి వేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ ఇంత సోడా,
మళ్ళా
మళ్ళీ రబ్బు. అంతా గార పట్టినట్టు అయింది. గార పట్టినట్టు, అదే ఎల్లో గార పట్టినట్టు అయింది అంతా.
ఎల్లో ఎల్లో కోటింగ్
దుమ్ము ధూళి ఇంకేమైనా ఉంటుంది. అయిపోయిందా?
ఫస్ట్ రౌండ్ ఫస్ట్ ఇదంతా కొంచెం ఉంది కదా, దీని మీద పట్టింది కదా,
ఇంకా రెండు మూడు రౌండ్లు ఉంటాయా?
బెటర్ కదా దానికంటే.
ఓయా పెద్ద ఊడిసింది. అగో అది ఎంత గుడ్డిగా ఉంది. Not bad, getting better. Second coat. ఏదో టైంపాస్కి ఇట్లా చేస్తూ ఉంటాం అన్నప్పుడు అప్పుడప్పుడు. ఇక ఇంతసేపు ఇక కడిగినాము చూసి, ఇంకా అది కాకపోతే ఇక మీరు నా ఛానల్లో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రమణ, ఆ సిట్రస్ పనికొస్తలేనట్టుంది, నిమ్మకాయ పెట్టి చూడు అవుతుండొచ్చు మంచిగా, ఎందుకంటే అది సిట్రస్ ఫ్లేవర్ పైనసోల్ అది.
పర్లేదా కొంచెం?
ఉమ్.
మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. ఇక శాండ్ పేపర్ పెట్టి రుద్దితే కొంచెం గారపట్టినట్టు అది పెట్టే, అది సోడా పెట్టు, సోడా పెడితే పోతుంది చూడు. ఆ గుడ్డిగా అయింది, గుడ్డిగా డిమ్ అయింది.
ఉమ్.
ఇగో అది సోడా పెట్టు, సంథింగ్ గోయింగ్ రాంగ్, సోడా పెట్టు.
అదే తెల్లగా అయింది మళ్ళా.
తెరగైంది మళ్ళీ నల్లగా కూస్తుంది. అది కూడా పెడతావా ఇటు?
అదే అదే ఒకటే దానికి మంచిగా అయిపోయింది.
ఇగో ఇది బాగానే అయింది కానీ ఇది ఎంత గుడికాయ పెట్టింది. అవతలది కడిగితే మంచిగానే అయింది కానీ ఇది ఎంతో అయింది దాని మీద దాన్ని కుస్తీ పట్టి ఇక దాన్ని మంచిగా చేస్తానికి ట్రై చేస్తున్నాడు. ఏదో ట్రయల్ అండ్ ఎర్రర్ అంతే. ఇంక మళ్ళీ నిమ్మకాయ పెడతాడు. నిమ్మకాయ సోడా పెట్టే, సోడాలో ముంచి నిమ్మకాయ పెట్టు రమణ. ఇక్కడ సోపు సోడాలు అట్లా ముంచి పెడితే అవుతుంది చూడ, అట్లా గార. వేరే నిమ్మకాయ దొరుకుతుంది. ఇట్లనే మీరు కూడా అప్పుడప్పుడు ఏదైనా ట్రై చేస్తుంటారా, ఏదైనా కొత్త కొత్త మీరు కూడా కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ మీకు కూడా ఇట్లా వర్కౌట్ అయిందా లేకపోతే ఫెయిల్ అయిందా, మిషన్ అకంప్లిష్డా? అది స్ప్రే చేస్తే పోతుంది, లేకపోతే దాంతో అవుతుందా గుడ్డి. ఇక మళ్ళీ ఇంతసేపు మళ్ళీ తుడిచిండు. పేపర్ టవల్ పెట్టి తుడుస్తా అవుతుందా?
యా యా
వస్తుందా? అదైతే కడకు ఉంది మంచిగా, ఇది ఎందుకు అంత షేన్ వస్తలేదు. లైట్ వేస్తుందినా? ఇగో ఇది ఈయన చేస్తే కాలేదని చెప్పి నేను చేద్దామని నిమ్మకాయ సోడా పెట్టి ట్రై చేస్తా. ఎందుకో అది మంచిగా అయింది కానీ ఇది మంచిగా అయింది. ఇక నేను కూడా ఇంతసేపు రుద్దినా కానీ ఇంకా పెద్ద ఇక చేయి గుంజింది, చాలాసేపు రుద్దలేకపోయినా.
ట్రై చేసినా కానీ ఇక అది కొంచెం గుడ్డి గుడ్డిగానే ఉంది. ఇక ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది. తుడిచినావని ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది.
అట్లే ఉంది.
ఇక ఇది కొంచెం అంతే అంతేనా?
రెండు గట్టే ఉన్నాయి దూరంగా లైట్కి వస్తే అది కూడా అట్లా Hundred percent better.
అయ్యా.
ఇక లాస్ట్కి ఇట్లా కొంచెం మంచిగానే అయినట్టు అనిపించింది.